సాధారణంగా కమ్యూనిస్టులు ఏం చెప్తారంటే మేము మానవత్వవాదులు, మానవత్వం మా మా తత్వం అంటారు. బొంగు కాదా? కమ్యూనిస్టులు ప్రపంచంలో వాళ్ళు చేసినటువంటి మానవ హింస, జంతు హింస ప్రపంచంలో ఇంకెవ్వరు కానీ చేయలేదు. అంత దరిద్రమైనటువంటి చరిత్ర. వాళ్ళని జీవోన్మాదులు అని పిలవాలి. అట్లా ప్రపంచంలో సొంత ప్రజల్ని వంద మిలియన్ల మంది ఘన చరిత్ర ఎవరికైనా ఉందిరా అంటే కమ్యూనిస్టులు. హిట్లర్ కూడా తన సొంత ప్రజలను చంపలేదు, యూదులను చంపాడు, ఇతరులను చంపాడు. కానీ వీళ్ళు సొంత ప్రజలనే వంద మిలియన్ల మంది అంటే పది కోట్ల మందిని చంపినటువంటి ఘన చరిత్ర. స్టాలిన్ ఏం చేశాడంటే కలెక్టివైజేషన్ అనేటువంటి కారణం చేత ప్రజలను చంపడం జరిగింది. దాదాపు ఉక్రేనియాలో బియ్యము అంత పంట ముందు కనబడుతున్నా కూడా తినలేనటువంటి పరిస్థితి, కరువును ఏర్పాటు చేసి ఆ కరువు వాళ్ళ బిడ్డలు చంపుకునే తిన పరిస్థితి ఏర్పాటు చేశాడు స్టాలిన్. తర్వాత మావో Mao the great leap forward అనే పేరుతో ఏం చేశాడు, చివరికి పక్షులను కూడా చంపి తినే పక్షులను కూడా చంపేటువంటి పరిస్థితి, అంత ఘోర స్థితి తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా లెనిన్, స్టాలిన్ వీళ్ళందరూ కూడా హిట్లర్ మించిన నియంతలో, హిట్లర్ మించిన నియంతలో అని తెలియజేస్తున్నా. ఇది కమ్యూనిస్ట్, దీనిపైన ఎవరైనా సరే చర్చకు రావచ్చు. The black book of communism వీళ్ళ గురించి పూర్తిగా నగ్నంగా తీసి చెప్పి చూపించడం జరిగింది.